వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీలించింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యే వాళ్ళని రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగ వాళ్ళ గెలుపుకు పాటు పడ్డారు వాళ్ళను గెలిపించారు తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం రానబడు ఎండనగా వానగా వేల కిలోమీటర్ నెలల తరబడి రేపు మీదనే పడుకుంది మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి యాత్ర చేయమని అడిగితే మన ప్రజల కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా కాదు నాకేమిటి అని మీకోసం ఏ క్యాటే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం మూడో రూపాయలు క్యాంపెయిన్ చేసి గెలిపించారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు కానీ మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెరితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచి ಕಾರಣ ಜನಪದದಿನರ್ ಮತ್ತತನ ಪಾಟಿನೇಗಾರು ರಾಷ್ಟ್ರಾನಿ ಕೂಡ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ ಕಿ ಬಾನ್ಯಸಲಗಾ చేಸರು ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಐದು ಸಮಚರಗಳ ಸ್ಪೆಷಲ್ ಸ್ಟೇಟ್ ಅಂತೇ ಚಂದ್ರಗೌರ್ ನೇ 10 ಸಮಚರಗಳ కావాలి ಅಂತಾ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ లేదు 10 ಸಮಚರಗಳ ಇಷ್ಟಾನು ಅಂತಾ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ ಇದೆ ಅಂತಾಂತೋ ইলেকಷನ್ ನ ಕೂಡ ಇದೆ ಅப்புಡಿ జైల్లో పెట్టాడు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ప్రతిరోజు స్పెషల్ సెల్స్ కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ సెల్స్ ఏమైంది అని చంద్రబాబు గారు నిలదీశారు ఎన్నో నిరాహార దీక్షలు కూడా చేశారు ఆ రోజు జగనన్న చెప్పిన మాట ముక్కుమ్మడిగా రాజీనామాలు చేద్దాం ఎంపీలు అందరూ రాజీనామాలు చేద్దాం స్పెషల్ సెల్స్ ఎందుకు రాదో చూద్దాం బీజేపీ ప్రభుత్వం Yeah yes.